రోడ్డు, రైలు, విమాన రవాణాను మెరుగుపరిచేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ప్రత్యేకించి ఎయిర్ కనెక్టివిటీని పెంచేందుకు కసరత్తు ముమ్మరం చేస్తోంది. మరో ఏడు కొత్త ఎయిర్పోర్ట్లను నిర్మించడమే లక్ష్యంగా కేంద్ర పౌర విమానయాన శాఖకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే కొన్ని ప్రతిపాదనలు అందినట్టు తెలుస్తోంది. మరోవైపు రాష్ట్రంలో పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా మరికొన్ని ప్రాజెక్టులను కూడా చేపట్టాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఏపీలో విమానయాన అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రణాళికలు రూపొందించింది. ఈ మేరకు కేంద్ర పౌర విమానయాన శాఖకు కూడా ప్రతిపాదనలు సమర్పించినట్లు తెలుస్తోంది. ఈ నెల పదిహేడున ఏపీకి చెందిన పెట్టుబడులు, మౌలిక సదుపాయాల కల్పన శాఖకు చెందిన ఉన్నతాధికారుల బృందం పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడును కలిసి రాష్ట్రంలో విమానయాన అభివృద్ధికి సంబంధించి కొన్ని ప్రతిపాదనలు సమర్పించారు. ప్రస్తుతం ఉన్న విమానాశ్రయాలతో పాటు అదనంగా ఏడు ఎయిర్ స్ట్రిప్ల నిర్మాణం కోసం ప్రతిపాదనలు ఇచ్చినట్టు తెలుస్తోంది. కుప్పం, శ్రీకాకుళం, దగదర్తి, నాగార్జున సాగర్, తుని, తాడేపల్లిగూడెం, ఒంగోలు వద్ద ఎయిర్ స్ట్రిప్లను నిర్మించాలని యోచిస్తున్నారు. పౌర విమానయాన శాఖ అనుమతితో రాష్ట్ర ప్రభుత్వమే ఈ విమానాశ్రయాలను అభివృద్ధి చేయాలని భావిస్తోంది. దీంతోపాటు అనంతపురం జిల్లా పుట్టపర్తిలో ఉన్న ప్రైవేట్ ఎయిర్పోర్ట్ను ప్రభుత్వ రంగంలోకి మార్చి ప్రయాణికుల విమాన రాకపోకలకు వీలుగా మార్చాలని భావిస్తున్నారు. అయితే దీనికి కేంద్రమే నిధులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. రాష్ట్రంలో పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా మరికొన్ని ప్రాజెక్టులను కూడా చేపట్టాలని ప్రభుత్వం యోచిస్తోంది. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీలో వాటర్ ఏరోడ్రోమ్ నిర్మాణం చేపట్టి సీ ప్లేన్లను నిర్వహించాలని భావిస్తున్నారు. దీంతో పాటు శ్రీశైలం డ్యాం వెనుక రిజర్వాయర్లోనూ ఈ తరహా నీటిలో దిగే సీ ప్లేన్లను నిర్వహించాలని భావిస్తున్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లోనూ ఈ తరహా సీ ప్లేన్ నిర్వహణకు అనువైన ప్రాంతాలను కూడా అన్వేషించాలన్నది ప్రభుత్వ నిర్ణయం. ఇప్పటికే గుజరాత్లోని సాబర్మతి నదిలో సీప్లేన్ సర్వీసులు నడుస్తున్నాయి. సీప్లేన్ సర్వీసులు ఏర్పాటు చేస్తే పర్యాటకం కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంది.